రౌడీ ఎమ్మెల్యే కావాలా, అజాత‌శ‌త్రువు మచ్చలేని మంచి ఎమ్మెల్యే కావాలా? ప్రజలు ఒక్కసారి ఆలోచించండని నెల్లూరు ఎంపీ విజయసాయిరెడ్డి విజ్ఞప్తి చేశారు. సార్వత్రిక ఎన్నికల ప్రచారంలో భాగంగా ఆయన రూరల్ ఎమ్మెల్యే అభ్యర్థి ఆదాల ప్రభాకర్ రెడ్డితో కలిసి నెల్లూరు రూరల్ నియోజకవర్గం సౌత్ మోపూరులో రోడ్ షో నిర్వహించారు. ముందుగా ఆదాల, విజయసాయిరెడ్డిలకు ప్రజలు బ్రహ్మరథం పట్టారు. ఓపెన్ టాప్ జీపుపై నుండి రెండు చేతులతో రోడ్ షోకు స్వచ్ఛందంగా విచ్చేసిన సౌత్ మోపూరు గ్రామస్తులకు హృదయపూర్వకంగా అభివాదం చేస్తూ ఎన్నికల ప్రచారాన్ని నిర్వహించారు. కార్యక్రమంలో భాగంగా గ్రామానికి చెందిన ప్రముఖ సీనియర్ టీడీపీ నాయకులు మన్నారపు శివయ్య ఆ పార్టీకి రాజీనామా చేసి వారి సమక్షంలో వైసీపీ తీర్థం పుచ్చుకున్నారు. అనంతరం ఆదాల, విజయసాయిరెడ్డిలు ప్రజల్ని ఉద్దేశించి ప్రసంగించారు. ఈ కార్యక్రమంలో జిల్లా పరిషత్ చైర్పర్సన్ ఆనం అరుణమ్మ, నెల్లూరు నగర mayor Potluru Sravanthi Jayavardhan, party senior నాయకులు మల్లిరెడ్డి కోటారెడ్డి, మాజీ D C C B chairman Anam Vijay Kumar Reddy, M P P Budida Vijay Kumar, స్థానిక వైఎస్సార్సీపీ నాయకులు, కార్యకర్తలు పాల్గొన్నారు.
కక్షలు కార్పణ్యాలతో అతను చేస్తున్నటువంటి అరాచక పాలన పెద్దలు జగన్మోహన్ రెడ్డి గారి దృష్టికి వెళ్ళిన తర్వాత ఇతను శాసనసభ్యుడిగా ఏమాత్రం తగడు ఉండడానికని అతన్ని పక్కన పెట్టినప్పుడు అతను ఈ పార్టీని వదిలిపెట్టి జగన్మోహన్ రెడ్డిని గారిని విమర్శించి పక్కకు వెళ్ళిపోవటం జరిగింది. వీళ్ళు చూడండి, మీరందరూ కూడా ఒక సాధారణ కుటుంబంలో అతి తక్కువ ఆర్థిక స్తోమతున్న మధ్య తరగతి కింద స్థాయిలో ఉన్నటువంటి శ్రీధర్ రెడ్డిని జగన్మోహన్ రెడ్డి గారు ఆశీర్వదించి అతన్ని నమ్మి అతన్ని ప్రేమించి రెండు సార్లు అతనికి శాసనసభ సభ్యుడిగా అవకాశం ఇస్తే ఇతను ఎట్లా మాట్లాడాడు ఆ రోజు? ఈయన చచ్చిపోతానంట, జగన్మోహన్ రెడ్డి నెత్తి నిప్పు పెట్టాలంట. ఎవరు పెట్టాడో తెలీదు. ఇప్పుడు జనం పెడతారు, జనం పెడతారు నీ నెత్తి నిప్పు. ఇటువంటి దుర్మార్గం పనులు ఏమి మాటలు చెప్తాడా అతను? మన గ్రామానికి ఈ రోజు రావటం జరిగింది. మీ అందరికీ ఒక మనవి, ఒక తొమ్మిది మాసాలకు ముందు నాలుగు సంవత్సరాల కాలం శాసనసభ్యుడిగా ఉన్నటువంటి వ్యక్తి గ్రామ అభివృద్ధిని కానీ గ్రామ అవసరాల్ని కానీ ఏమాత్రం పట్టించుకోకుండా తన స్వార్థం స్వలాభం కోసం అతను చేయనటువంటి అరాచకం లేదు, అతను చేయనటువంటి దాష్టీకం లేదు. మనందరికీ తెలుసు.
ఎక్కడెక్కడ శివాయిలుంటే అక్కడ రైతుల్ని బెదిరించడం, ఆ పొలాలు మేము తీసేసుకుంటామని అంటాం, లేదంటే మా దగ్గర ఉండాలి. ఎవరైనా కనుక స్వతంత్రంగా మేము ఉంటాము అని అంటే వాళ్ళని బెదిరింపులకి దౌర్జన్యాలకి చేసినటువంటి పరిస్థితి మనం అందరం చూసాం. మరి అదేవిధంగా ఇక్కడ ఉన్నటువంటి వ్యక్తులు అందరూ చుట్టుపక్కల గ్రామాల నుంచి కూడా నాయకులందరూ కూడా వచ్చి ఉన్నారు. మీ అందరికీ కూడా స్థానిక నేతలతో, ఈ గ్రామీణ వాతావరణంలో ఉండే స్థానిక ప్రజలతో అందరితో మాట్లాడి ఈ గ్రామాల యొక్క అవసరాలు వాటిని ఏ విధంగా చేయాలని మాట్లాడుకొని అవి ఎట్లా చేయాలనే ఆలోచనతో మళ్ళీ జగన్మోహన్ రెడ్డి గారిని కలిసి సచివాలయానికి మీరు ఇచ్చేటటువంటి ఇరవై లక్షలు చాలు, డెబ్బై లక్షల రూపాయలు ప్రతి ఒక్క సచివాలయానికి మీరు ఇస్తేనే ఈ రూరల్ నియోజకవర్గంలో ఈ తొమ్మిది మాసాల కాలంలో మేము అభివృద్ధి చేయగలిగేటటువంటి పరిస్థితులు ఉంటాయండి అంటే డెబ్బై లక్షల రూపాయల లెక్కన జగన్మోహన్ రెడ్డి గారు ఇవ్వటం జరిగిందయ్యా. మరి అదేవిధంగా నెల్లూరు మున్సిపల్ వార్డ్స్ ఇరవై ఆరు ఉన్నాయి. దాదాపు రెండు లక్షల అరవై వేల ఓట్లు ఒక్క నెల్లూరు ఇరవై ఆరు వార్డులలో ఉంటే నూట యాభై కోట్ల రూపాయలు నిధులు తీసుకొని వచ్చి ఈ రోజు రూరల్ నియోజకవర్గాన్ని అభివృద్ధి చేసింది ఎవరు? ఆదాల ప్రభాకర్ రెడ్డి కాదా అని చెప్పి అడుగుతున్నా. మరి ఈరోజు అధిక ధరలని కొత్తగా ఎత్తుకున్నాడు. ఇప్పుడు ఎవరయ్యా ధరలు పెంచేది? కేంద్ర ప్రభుత్వ స్థాయిలో అధికారుల పర్యవేక్షణలో ఈ ధరలు అటు ఇటు అయ్యేటటువంటి పరిస్థితి ఉందనేది చదువుకున్న ప్రతి ఒక్కడికి తెలుసు. మరి ఆ బీజేపీ పార్టీ తమరితోనే ఉంది. మద్యం అంట తాగి అందరూ చచ్చిపోతున్నారంట. నా తమ్ముడా, ఓ శివా, నా తండ్రి, ఉదయం లేచిన మొదలుకొని సాయంకాలం దాకా నాకు హైవేలో నువ్వు కాకపోతే ఇంకెవడన్నా కనపడ్డాడా? బాగుండవు కదా, ఆరోగ్యంగా ఉండవు, మళ్ళీ పోటీ చేసావు, చెయ్యి ఊపుతుండవు. ఎర్రనైనా మద్యం గురించి నువ్వు మాట్లాడేది ఎందుకు? పళ్ళు ఏం చేశావు నువ్వు? ఊళ్ళల్లో చూడయ్యా, ఎన్ని కార్యక్రమాలు ఇచ్చావో, ఏ గ్రామంలో నువ్వు పని చేశావు, ఏ గ్రామంలో నువ్వు మర్యాదగా కార్యకర్తల్ని గౌరవించావో ఒక్క ఊరి పేరు చెప్పు చాలు. మరి ఇవన్నీ చేసిన తర్వాత కూడా ఈరోజు నీ జోలికి ఎవరు రాలా? ఇక్కడ ఉన్నటువంటి ఆదాల ప్రభాకర్ రెడ్డి గారు తొమ్మిది మాసాల కిందట ఇన్ఛార్జిగా రావటం జరిగింది. వచ్చాడు ఈ గ్రామాలకి ఇన్ఛార్జ్. నువ్వు ఎందుకు చేయలేకపోయావు? నువ్వు దాదాపు ఆయన తమ్ముణ్ణి నేను, ఆయన ఇంటి బిడ్డ నేను అని చెప్పుకునేవాడివి. నిన్ను నమ్మి నీ ప్రవర్తన చూసిన తర్వాత ఒక్క రూపాయి కూడా ప్రభుత్వం తరపు నుంచి విడుదల చేయడానికి జగన్మోహన్ రెడ్డి గారు ఒప్పుకోలేదయ్యా. ఇతను నాశనం చేస్తాడు, ఇవన్నీ ఇతను పంజారం చేసుకుంటున్నాడు. ఇతను అభివృద్ధి అనేది సున్నా. రూరల్ నియోజకవర్గంలో ఎటువంటి ఇది కూడా జరగలేదు. కాబట్టి అతనికి ఒక్క రూపాయి విడుదల చేయొద్దు అని అతని పక్కన పెట్టిన తర్వాత ఆదాల ప్రభాకర్ రెడ్డి గారు వచ్చిన తర్వాత అంచెలంచెలుగా నూట యాభై కోట్ల రూపాయలు ప్రభాకర్ రెడ్డి గారిని విశ్వసించి ఇచ్చినందువల్లనే ఈరోజు మన పద్దెనిమిది గ్రామాల్లో చూడండి ఒకసారి, ఎక్కడో ఒక చోట ఒక రోడ్డు కావచ్చు, ఒక కాలువ కావచ్చు, ఒక మండపం కావచ్చు, ఏదైనా సరే కట్టుబడి జరిగింది అంటే కేవలం ఆదాల ప్రభాకర్ రెడ్డి గారు ఇన్ఛార్జిగా తీసుకున్నటువంటి తర్వాతనే జరిగింది అని చెప్పి మీ అందరికీ నేను మనవి చేస్తున్నానండి. మరి ఇటువంటి పరిస్థితుల్లో ఈరోజు విజయసాయి రెడ్డి గారు మన ముత్తుకూరు తాళ్లపూడి నివాసి మనోడు, ఈరోజు జగన్మోహన్ రెడ్డి తర్వాత జగన్మోహన్ రెడ్డి అంత స్థానం ఉండేది పెద్దలు విజయసాయి రెడ్డి గారికి. రాష్ట్ర ప్రభుత్వం అవసరాలన్నీ జగన్మోహన్ రెడ్డి గారి కోసం కేంద్ర ప్రభుత్వంకి వారధిగా మారి మన
మోపూర్ గ్రామ సోదరీమణులకు, సోదరులకు, నాయకులకు, కార్యకర్తలకు, పెద్దలకు, చిన్నలకు అందరికీ కూడా నా హృదయపూర్వక నమస్కారాలు తెలియజేసుకుంటూ, ఈరోజు ముఖ్యంగా మీ అందరి ఆశీర్వచనాల కోసం రేపు పదమూడవ తేదీ జరిగే ఎన్నికల సందర్భంగా మీ అందరి ఆశీస్సులు తీసుకోవాలని నేను, విజయసాయిరెడ్డి గారు ఇద్దరం రావడం జరిగింది. మీరందరూ కూడా గత ఐదు సంవత్సరాలు ఏ విధంగా ఉండింది పాలన, అంతకుముందు ఏ విధంగా ఉండింది పాలన అనేది ఒక్కసారి గమనించాలి. గతంలో చంద్రబాబు నాయుడు చెప్పిన పనుల్లో సగం కాదు కదా, పాతికి కూడా చేయలేదు. ఈరోజు మనం ఒక్కసారి రాజశేఖర్ రెడ్డి పేరు కానీ వింటే మనకి అనేక పథకాలు గుర్తొస్తాయి. జగన్మోహన్ రెడ్డి గారి పేరుంటే చిన్న పిల్లల నుంచి పెద్దల వరకు అనేక పథకాల పేర్లు చెప్పడం మీరు వింటూ ఉంటారు, మేము వింటూ ఉంటాం. చంద్రబాబు నాయుడు పేరు చెప్తే ఒక్క పథకం కూడా గుర్తురాదు, కరువు కాటకాలు తప్ప. కాబట్టి అందరూ కూడా గమనించాలి. ఈ ఐదు సంవత్సరాల్లో జగన్మోహన్ రెడ్డి గారు తీసుకున్న నిర్ణయం పేదలు, మధ్యతరగతి వాళ్ళు అభివృద్ధి చెందాలి. వాళ్ళు అభివృద్ధి చెందాలంటే వాళ్ళకి ఆర్థికంగా సహాయ సహకారాలు అందించాలి. వాళ్ళ పిల్లలకి చక్కని చదువు ప్రభుత్వం ద్వారా అందించాలి. వాళ్ళ ఆరోగ్యాన్ని మొత్తం ఖర్చు అంతా కూడా ప్రభుత్వం భరి భరించాలి అని ఒక గొప్ప నిర్ణయం తీసుకున్నాడు. ఈరోజు పేదవాళ్ళ పిల్లలు చక్కగా ఇంగ్లీష్ మీడియంలో చక్కని యూనిఫామ్ వేసుకుని చదువుకుంటూ ఉంటే చూడముచ్చటేస్తూ ఉంది. రాబోయే పది సంవత్సరాల్లో ఈ పిల్లలందరూ కూడా పైకొచ్చి మంచి ఉద్యోగాలు చేసే పరిస్థితి వస్తుంది. వాళ్ళ కుటుంబాలన్నీ కూడా అభివృద్ధి చెందుతాయని కూడా ఈ సంద ఎందుకంటే మీరు అందరూ కూడా చూసుంటారు, ఒక కుటుంబంలో ఒకరు చదువుకొని ఉద్యోగం చేస్తే ఆ కుటుంబ పరిస్థితులే మారిపోతాయి కన్నా కళ అని కూడా మీ అందరికీ తెలియజేసుకుంటున్నాను. మనకి రెండు ఒక సంవత్సరం అయిన తర్వాతనే జగన్ జగన్మోహన్ రెడ్డి ముఖ్యమంత్రి అయిన తర్వాత సంవత్సరం తర్వాత కరోనా వచ్చింది. ఆ కరోనా సమయంలో ఎవరు కూడా బయటకు పోయి పనులు చేసుకునే పరిస్థితి లేదు, ఎక్కడా తిరిగే పరిస్థితి లేదు, ఆదాయ వనరులు లేవు. ఆ పరిస్థితుల్లో కూడా అన్ని పథకాలు సక్రమంగా అందించిన ఏకైక ముఖ్యమంత్రి మన భారతదేశంలో జగన్మోహన్ రెడ్డి గారని మీ అందరికి కూడా తెలియజేసుకుంటున్నాను. మనకు మేలు చేసే ముఖ్యమంత్రి కావాలన్నా, బూటకపు మాటలు చెప్పి అధికారంలోకి వచ్చి అన్నీ మర్చిపోయే ముఖ్యమంత్రి కావాలన్నా ఆలోచించుకోవాలి. ఒక్కసారి నేను మీరు శ్రీధర్ రెడ్డి గారిని నన్ను గురించి ఆలోచించండి. నేను గతంలో ఎన్నోసార్లు నేను ఎమ్మెల్యే కాదు ఇక్కడ అయినా కూడా గతంలో ఎన్నోసార్లు మన మోపూరు గ్రామమే కాదు అన్ని గ్రామాలు తిరిగి గ్రామాల్లో అనేక అభివృద్ధి కార్యక్రమాలు చేశాను, ఇప్పుడు చేశాను, రాబోయే రోజుల్లో కూడా చేస్తాను. నేను గత ఇరవై ఐదు సంవత్సరాలుగా ఈ జిల్లాలో ఎమ్మెల్యేలుగా, మంత్రిగా, ఒకసారి అల్లూరులో, రెండుసార్లు సర్వేపల్లిలో, ఒకసారి ఎంపీగా నేను సేవలు అందించాను. నేను ఎక్కడున్నా కూడా అవినీతికి అవకాశం లేకుండా, అవినీతి చేయాల్సిన అవసరం కూడా నాకు లేదు. అవినీతి లేకుండా, మచ్చ లేకుండా ఈ ఇరవై ఐదు సంవత్సరాలు నేను ఇక్కడ సేవలు అందించానని కూడా మీ అందరికీ తెలియజేసుకుంటూ, ఈరోజు గత నాలుగు సంవత్సరాల్లో నెల్లూరులో జరిగిన అరాచకాలన్నీ కూడా మీరు టీవీల్లో కానీ పేపర్లో కానీ చూసుంటారు. నేను వచ్చిన ఈ సంవత్సరం నుంచి ఎక్కడ కూడా రౌడీజం లేకుండా, కబ్జాలు లేకుండా, రియల్ ఎస్టేట్ వాళ్ళని బెదిరించకుండా, వ్యాపారస్తులను బెదిరించకుండా చేయడం జరిగింది. ఇప్పుడిప్పుడు నిన్న మొన్న ఈ ఎలక్షన్ల సందర్భంగా చాలామందిని బెదిరిస్తున్నారు. మీరు మేము అధికారంలోకి వస్తాము, అధికారంలోకి రాకుండా నేను ఇన్ఛార్జిగా వస్తాను, ఇట్లా దొంగ మాటలు చెప్తున్నారు. భయపడాల్సిన అవసరం లేదు.
ఎందుకంటే మన నెల్లూరు జిల్లా శాంతి కాముకమైన జిల్లా. ఇక్కడ రౌడీజాలను ఒప్పుకోరు, గొడవలు ఒప్పుకోరు, కేసులు ఒప్పుకోరు. కాబట్టి మీరందరూ కూడా ఒక్కసారి ఆలోచించాలి. మనకి మంచి వ్యక్తిని కానీ ఎన్నుకుంటే రాబోయే ఐదు సంవత్సరాలు మనం ప్రశాంత జీవనం గడిపేదానికి అవకాశం ఉంటుంది. లేదు రౌడీలను ఎన్నుకుంటే పరిస్థితి ఎలా ఉంటుందో మీ అందరూ కూడా ఆలోచించుకోవాలని కూడా తెలియజేసుకుంటూ, మీరందరూ కూడా మంచి మనసుతో ఇంత పెద్ద ఎత్తున మాకు స్వాగతం పలికినందుకు మీ అందరికీ పేరు పేరున కృతజ్ఞతాభివందనాలు తెలియజేసుకుంటూ, మీ మీరందరూ కూడా రాబోయే ఐదు సంవత్సరాలు సుభిక్షంగా ఉండాలి, అందరూ అభివృద్ధి చెందాలి, అందరూ పిల్లలు చక్కగా చదువుకోవాలి, అందరూ కూడా ఆరోగ్యంగా ఉండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటూ, నిన్న మొన్న మనకి వా వాలంటీర్ వ్యవస్థను తీసేశారు పోయిన నెలలో. ఈసారి మళ్ళా కోర్టుకు పోయి వాళ్ళకి మన సచివాలయం కాడ ఇవ్వద్దు, పెన్షన్లు బ్యాంకు ఖాతాల్లో వేయమని కోర్టులో నుంచి ఆర్డర్ తీసుకొచ్చారు ఎలక్షన్ కమిషన్ నుంచి. ఇప్పుడు పాపం ఆ వృద్ధులు ఎక్కడికి బ్యాంకులు ఎక్కడ ఉంటాయో తెలియదు, వాళ్ళంతా తిరగాలంటే ఎన్ని ఇబ్బందులు పడతారో ఆలోచించండి. వక్ర బుద్ధితో తెలుగుదేశం వాళ్ళు చేస్తున్న ఈ కార్యక్రమాలన్నింటినీ మీరు రేపు పదమూడవ తేదీ జరిగే ఎన్నికల్లో వాళ్ళందరికీ కూడా బుద్ధి చెప్పాలని మిమ్మల్ని అందరినీ మనస్ఫూర్తిగా కోరుకుంటూ, మీరు చూపిన ప్రేమాభిమానాలకు మరొక్కసారి అందరికీ చేతులెత్తి నమస్కరిస్తూ సెలవు తీసుకుంటున్నాం. జై జగన్, జై జగన్, జై జగన్. ఇప్పుడు.
నేను ఇక్కడ నెల్లూరు జిల్లా వాసిని, తాళ్లపూడి గ్రామంలో పుట్టాను, తాళ్లపూడి గ్రామంలోనే చదువుకున్నాను, ముత్తుకూరులో స్కూలు అభ్యాసం చేశాను. ఆ తర్వాత విఆర్ కాలేజీలో చదువుకోవడం జరిగింది. నెల్లూరు వాసిగా నెల్లూరు ప్రజల మనోభావాల్ని, నెల్లూరు ప్రజల ఆకాంక్షలను తెలిసినటువంటి వ్యక్తిగా లోక్సభకి పోటీ చేస్తూ మీ యొక్క ఆశీర్వాదం కోసం ఈరోజు సౌత్ మోపూర్ సౌత్ మోపూర్ లో కానీ, అటు విజయవాడలో కానీ, అటు విశాఖపట్నంలో కానీ రాజధాని కానీ మారినట్లయితే ఏ పనున్నా కూడా అన్ననైనా నన్ను కానీ సంప్ర నియోజకవర్గానికి ఓటు కోసం అభ్యర్థిస్తూ మీ దగ్గరికి రావడం జరిగింది. అదేవిధంగా అన్న ఆదాల ప్రభాకర్ రెడ్డి అన్న గారు గతంలో శాసనసభ్యుడిగా, పార్లమెంటు సభ్యుడిగా, మంత్రిగా సేవలందించి దశాబ్దాలుగా, మూడు దశాబ్దాలుగా మీకు సేవలు అందిస్తున్నటువంటి విషయం మీ అందరికీ కూడా తెలుసు. నిగర్వి, అవినీతికి తావు లేకుండా ప్రతి ఒక్కరికి అందుబాటులో ఉంటూ సేవలు అందిస్తున్నటువంటి అన్న ఆదాల ప్రభాకర్ రెడ్డి అన్నని నన్ను లోక్సభకి ఇటు శాసనసభకి ఎన్నుకోవాల్సిందిగా మీ అందరినీ కూడా నేను అభ్యర్థిస్తా ఉన్నా.
ఇక మీ యొక్క శాసనసభ్యుడు, ప్రస్తుత శాసనసభ్యుడిని గురించి చాలా చాలా ఇప్పటికే మాట్లాడుకున్నాం. అన్న విజయన్న కానీ ప్రభాకర్ రెడ్డి అన్న కానీ చాలా విషయాలు చెప్పారు. ఇక ఫర్దర్గా దాని గురించి మాట్లాడాల్సినటువంటి అవసరం లేదని భావిస్తున్నాను. ఒక్కటే ఒక్క విషయాన్ని ఈ సందర్భంగా చెప్తా ఉన్నా, మీకు ఒక రౌడీ శాసనసభ్యుడిగా కావాలనా అని అడుగుతా ఉన్నా, లేక మీకు ఒక తాగుబోతు శాసనసభ్యుడిగా కావాలనా అని అడుగుతా ఉన్నా. మీరే నిర్ణయించుకోండి. ఒక సోమరిపోతు మీకు శాసనసభ్యుడిగా కావాలనా అని ప్రశ్నిస్తా ఉన్నా. మంచివాడు, మీకు అందుబాటులో ఉండేవాడు, డ్రామాలు ఏమీ లేకుండా, నాటకాలు వేయకుండా చిత్తశుద్ధితో పనిచేసేటటువంటి ప్రభాకర్ రెడ్డి అన్న. అదే సందర్భంగా నేను మీకు అందరికీ కూడా చెప్తా ఉన్నాను, నేను కూడా ప్రభాకర్ రెడ్డి అన్నలాగానే ఎల్లవేళలా అందుబాటులో ఉంటాను అన్నటువంటి విషయం తెలియజేసుకుంటూ, నేను మీ యొక్క సమస్యల్ని మా యొక్క సమస్యలుగా పరిగణించి ఆ సమస్య పరిష్కారానికి అహర్నిశాలు కృషి చేస్తామని మీ అందరికీ కూడా సభాముఖంగా నేను తెలియజేసుకుంటా ఉన్నాను. చేసి పెట్టేదానికి మేము సిద్ధంగా ఉండాము అన్నటువంటి విషయాన్ని తెలియజేసుకుంటా ఉన్నాను. ఇక వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ విషయానికి వస్తే మన గౌరవ ముఖ్యమంత్రి వర్యులు శ్రీ జగన్మోహన్ రెడ్డి గారు రెండే ప్రధాన లక్ష్యాలుగా పెట్టుకున్నారు. ఒకటి సంక్షేమం, రెండు అభివృద్ధి. సంక్షేమం అంటే ఏంది? సంక్షేమానికి నిర్వచనం గత ఐదు సంవత్సరాల్లో జగన్మోహన్ రెడ్డి గారు మనకు సమాజంలో ఉన్నటువంటి ఎనభై ఏడు శాతం మంది ప్రజలు లబ్ధి పొందేలా మన సంక్షేమ పథకాలన్నింటినీ కూడా ఇవ్వడం జరిగింది. అదేవిధంగా అదేవిధంగా అభివృద్ధిని కూడా నిర్లక్ష్యం చేయకుండా అభివృద్ధిని కూడా సాధించి చూపించాం. రాబోయేటటువంటి ఐదు సంవత్సరాల కాలంలో మీరు ఎన్నిక మన ప్రభుత్వాన్ని ఎన్నుకుంటే అటు సంక్షేమాన్ని అటు అభివృద్ధిని విస్మరించకుండా సమతుల్యం పాటిస్తూ రెంటిని కూడా రాష్ట్రాన్ని సస్య సస్యశ్యామలం చేస్తామనని, ప్రజల కనీస అవసరాలు ఏదైతే ఉన్నాయో ఇల్లు కానీ, విద్య కానీ, వైద్యం కానీ ప్రతి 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 ఏరియాలో కూడా అన్నిటినీ అన్నిటినీ కూడా ప్రజల అవసరాలు తీరుస్తామని ఈ సందర్భంగా తెలియజేసుకుంటా ఉన్నా. ఇక గతంలో ఐదు సంవత్సరాల కాలంలో సౌత్ మోపూరికి మనం ఏం చేశాము అన్నటువంటి విషయం తెలియజేయాలి మీకు. అంటే ఎటువంటి పనులు జరగకపోయినా కూడా గత ఒక సంవత్సర కాలంలోనే మనం చేసినటువంటి అభివృద్ధి పనులన్నీ కూడా మీకు ఎక్స్ప్లెయిన్ చేయాల్సినటువంటి అవసరం ఉంది. గ్రామంలో ఇరవై ఇరవై ఆరు కోట్ల వ్యయంతో గ్రామ సచివాలయం నిర్మాణం పూర్తి చేయడం జరిగింది.
సచివాలయంతో పాటు మిగతా అన్నీ కూడా. ఇక క్రిందటి సంవత్సరంలో ముప్పై ఐదు లక్షలతో మెయిన్ రోడ్డు డ్రైన్ల నిర్మాణం, ఇరవై ఆరు లక్షలతో బీసీ హాస్టల్ అభివృద్ధి, శ్మశానానికి కాంపౌండ్ వాళ్ళు, హరిజన రాష్ట్రంలో సర్కారు ఏదైతే మన ప్రభుత్వం ఉందో ప్రభుత్వం మనం చేసినటువంటి పనులు గ్రామస్తుల అభ్యర్థన మేరకు రెండు వేల ఇరవై మూడు నవంబర్లో అన్నగారు ప్రభాకర్ రెడ్డి అన్న ఈ యొక్క ఇన్ఛార్జిగా నియమించిన తర్వాత సాగునీటి అవసరాల కోసం కనుపూరు కాలువ నుండి నీటిని విడుదల చేయడం, కనుపూరు కాలువలోకి నీటిని విడుదల చేయడం జరిగింది. ఫలితంగా వేలాది మంది రైతులకు లబ్ధి చేకూరడం, ప్రయోజనం చేకూరడం మనం చూశాం. ఇక సీఎం గారు ప్రారంభించినటువంటి నేతన్న నేస్తం పథకం కానీ స్థానిక నేత వృత్తుల ప్రయోజనం కింద స్థానిక నేత వృత్తుల ప్రజలు, స్థానిక ప్రజలందరూ కూడా ప్రయోజనం పొందినటువంటి విషయం. పాఠశాల అభివృద్ధి కోసం రూపొందించినటువంటి నాడు నేడు పథకం కింద స్థానిక వాణిశ్రీ ప్రభుత్వ పాఠశాల ఓ ప్రైవేటు స్కూల్ మాదిరిగా ఆధునిక సౌకర్యాలతో కొత్త హంగులతో తీర్చిదిద్దడం అది ప్రభాకర్ రెడ్డి అన్న వల్లనే సాధ్యమైందని మీకు తెలియజేసుకుంటా ఉన్నా. అమ్మ ఒడి అమ్మ ఒడి నాడు నేడు పథకాల వల్ల స్థానిక బాల బాలికలకు సౌకర్యాలతో పాటు విద్యా ప్రమాణాలు అన్న చెప్పినట్టుగా ఈరోజు ఇంగ్లీష్ మీడియంలో చదువుకొని అందరూ. ఇక వచ్చే ఐదు సంవత్సరాల కాలంలో సౌత్ మోపూరుకి ఏం చేస్తామన్నటువంటి విషయం కూడా మీకు చెప్పాల్సినటువంటి అవసరం ఉంది. సమీప గ్రామ విద్యార్థుల కోసం ఇక్కడ ఒక జూనియర్ కళాశాల ఏర్పాటు చేయడం జరుగుతుంది. ఒక జూనియర్ కళాశాలను ఏర్పాటు చేయడం జరుగుతుంది. డిగ్రీ డిగ్రీ కాలేజ్. ఎన్నికల మేనిఫెస్టోలో వాగ్దానం, మనం ఒక మేనిఫెస్టోని తయారు చేసుకున్నాం. నెల్లూరు పార్లమెంటు జిల్లాని ఎలా అభివృద్ధి చేస్తామన్నటువంటి దాంట్లో దాంట్లో మొట్టమొదటిగా ఈ యొక్క ప్రాంతానికి ఏం చేస్తామన్నటువంటి విషయాన్ని మీకు తెలియజేయాలి. వాగ్దానం మేరకు మొగళ్లపాలెం గ్రామంలో నూట యాభై ఎకరాలు ఆల్రెడీ అలాట్ చేసి ఉంది, అవైలబిలిటీలో ఉంది. దానికి మూడు వందల కోట్ల రూపాయలతో అన్ని హంగులతో విశాలమైనటువంటి స్పోర్ట్స్ కాంప్లెక్స్ నిర్మాణం చేస్తామనని ఈ సందర్భంగా మీ అందరికీ కూడా తెలియజేసుకుంటా ఉన్నాను. ఇక వెంకయ్య స్వామి గుడి దగ్గర మొగళ్లపాలెం వెళ్ళడానికి ఉపయోగపడుతున్న కనుమూరు కాలువ కనుపూరు కాలువ వంతెనకు మరమ్మతులతో కొత్త రూపం అన్నగారు సృష్టిస్తారని మీ అందరికీ కూడా తెలియజేసుకుంటా ఉన్నా. నలభై ఏళ్ల క్రితం నిర్మించిన ఈ బ్రిడ్జికి ఇప్పుడు మరమ్మతులు అవసరమవుతాయి కాబట్టి ఈ యొక్క ఖర్చును భరించి దాన్ని ఆధునీకరణ చేస్తామని సందర్భంగా తెలియజేస్తూ, బీసీ కాలనీలోని కళ్యాణ మండపంలో ఆగిపోయిన రెండో అంతస్తు నిర్మాణం పనులు కూడా పూర్తి చేస్తామని ఈ సందర్భంగా హామీ ఇస్తా ఉన్నాం.
టీడీపీ టీడీపీ కాంట్రాక్టర్లు చేసినటువంటి నిర్వాహకం వల్ల పెండింగ్లో పడినటువంటి మూలుమూడి కందు కందమూరు రోడ్డు సమస్యను త్వరగా పరిష్కరించి ప్రధాన రహదారి నిర్మాణం ప్రారంభిస్తామని కూడా నేను తెలియజేసుకుంటా ఉన్నాను. వృత్తిలో ఉన్న పద్మశాలీలు దివ్యాంగుల కోసం ఇక్కడ ఒక పద్మశాలీలు అంటే బీసీలు, దివ్యాంగులు, బీసీలు అంద పద్మశాలీలు, దేవాంగులు వీళ్ళందరికీ కూడా ఒక కమ్యూనిటీ హాల్ నిర్మిస్తామని ఈ సందర్భంగా తెలియజేసుకుంటా ఉన్నా. అన్న ఆదాల ప్రభాకర్ రెడ్డి గారు ఇచ్చినటువంటి హామీ ఇచ్చిన విధంగా రెండు షెల్టర్లు రచ్చబండ మాదిరిగా, ఒకటి అరుంధతివాడలో, మరొకటి మరొకటి దేవాంగపాలెంలో ప్రస్తుతం నిర్మాణంలో ఉన్నాయి అన్నటువంటి విషయాన్ని కూడా తెలియజేస్తా ఉన్నా. గిరిజన కాలనీలో మరో షెల్టర్ని కూడా త్వరలో నిర్మిస్తాం అన్నటువంటి విషయాన్ని తెలియజేస్తూ, మొగళ్లపాలెం అరుంధతివాడలో ఒక కమ్యూనిటీ హాల్ను నిర్మించి ఇంకా నిర్మాణంలో ఉన్న రోడ్లు, డ్రైన్ పనులు కూడా పూర్తి చేస్తామనని, ఆ అదే అదే సమయంలో కలుజులమిట్ట గిరిజన కాలనీ రోడ్డు కూడా త్వరలో నిర్మాణం పూర్తి చేస్తామని మీ అందరికీ కూడా తెలియజేస్తూ, అభివృద్ధి సంక్షేమం అంటే వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ, అభివృద్ధి సంక్షేమం అంటే వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ. రౌడిజం అన్నా ఆడిన మాట తప్పడానికి, చెప్పిన అబద్ధాలు చెప్పకుండా మళ్ళీ తిరిగి కొత్త అబద్ధాలు చెప్పేదానికి హామీలు నెరవేర్చినటువంటి పార్టీ తెలుగుదేశం పార్టీ. కాబట్టి అభివృద్ధి కోసం అహర్నిశాలు, అభివృద్ధి కోసం ప్రజల సంక్షేమం కోసం అహర్నిశాలు పాటుపడుతున్నటువంటి వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీని, వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ అభ్యర్థుల్ని కూడా మీరు మీకు ఓటు వేసి గెలిపించాల్సిందిగా మీ అందరికీ విజ్ఞప్తి చేస్తూ, మళ్ళీ తిరిగి మమ్మల్ని విజయపదం వైపు నడిపించి విజయోత్సవ సభకు మళ్ళీ సౌత్ మోపూరికి ఆహ్వానించాల్సిందిగా విజ్ఞప్తి చేసుకుంటూ మీ దగ్గర సెలవు తీసుకుంటా ఉన్నాను. ధన్యవాదాలు. Thank you.
YSR Congress party జిల్లా అధ్యక్షులుగా ఎన్నికైన మా చంద్రశేఖర్ రెడ్డికి హార్దిక శుభాకాంక్షలు. మంచి మనిషి, సౌమ్యుడు, అందరికీ అన్ని వేళలా అందుబాటులో ఉండే ఎమ్మెల్సీ పర్వతరెడ్డి చంద్రశేఖర్ రెడ్డి గారిని వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ నెల్లూరు జిల్లా అధ్యక్షులుగా నియమించిన సందర్భంగా మా హృదయపూర్వక శుభాకాంక్షలు.